కాబట్టి మనం బ్రతుకు కాలంలో, మనము జీవిస్తున్న కాలంలో మనం చేయవలసిన పని ఏంటంటే, నిన్ను సృష్టించిన, నన్ను సృష్టించిన, నిన్ను నన్ను పుట్టించిన మన దేవుడైన యేసయ్యను మనం ఏం చేయాలంటే సంతోషపరిచిన వారుగా ఉండాలి. ఎలా సంతోషపరుస్తాం? న్యాయముగా నడుచుకొని, రెండోది ఏం చేయాలంట? కనికరము కలిగి, మూడోది ప్రేమిస్తూ, నాలుగోది దీనత్వము కలిగి, దేవుడు కృపణ కొరకు కనిపెట్టుకుంటూ మనం బ్రతికితేనే దేవుడు గొప్ప ఆశీర్వాదం దేవుడు మనకిస్తాడు. ఆయన సులువులో ప్రాణం పెట్టిన రుణాన్ని మనం తీర్చుకునేటువంటి నువ్వు న్యాయముగా బ్రతికితే. నీ దగ్గర నుంచి కోరేది ఏంటి తెలుసా? ఆయన డబ్బు అవసరం లేదు, అన్నీ ఆయన మనకిచ్చాడు కదా. ఈ విశ్వం అంతా ఎవరు చేసి ఇచ్చాడండి? మనం అనుభవించినాడు. మీ భూమిని ఏలమన్నాడు, ఈ భూమిని నింపమని చెప్పాడు. అంత చేసిన దేవుడికి మనం ఆయన సంతోషపరచకపోతే ఒకరోజు దానికే తీర్పు. తండ్రిని ప్రేమించి తన కుమారుడు పంపించి నీ కొరకు ప్రాణం పెట్టించిన తండ్రి నిన్ను అడుగుతాడు, ఏం చేస్తావు నీకు ఇచ్చిన ఆయుష కాలంలో? నువ్వు జీవించిన కొన్ని సంవత్సరాల్లో నన్ను కలిగి జీవించిన కాలం ఎంత, నన్ను కలగని జీవిత కాలం ఎంత, అది ఇది టార్గెట్ చేస్తాడు. ఇప్పుడు నన్ను నమ్మిన తర్వాత నన్ను సంతోషపెట్టడానికి ఒక్కరోజు ప్రయత్నించావని జీవిత కాలం నన్ను అడిగితే అప్పుడు ఏమంటాడు? సమాధానం లేకపోతే ఎక్కడికి వెళ్తాం? నరకములో ఉన్న ధనవంతుడి దగ్గరికి మనము కూడా వేదన కర్మల స్థలంలోకి వెళ్ళిపోతాం. దాంట్లో తిరగలేదు, ఎవరు కాపాడలేరు, ఏ రికమెండేషన్ తెలియదు కాపాడు. భూమి మీద భార్య భర్త, భూమి మీద తల్లిదండ్రులు పిల్లలు, కళ్ళు మూసిన తర్వాత ఎవరి లెక్క వాళ్ళకి అప్పచెప్పుకోవాల్సింది. నీవు నడిచిన నీతిని బట్టి, న్యాయమును బట్టి, యథార్థతను బట్టి, దేవుడికి భయపడిన బట్టి, దేవుడి పాదాల దగ్గర మోకరించి నీతి కలిగి జీవిస్తే నీ జీవితంలో ఆశీర్వాదాలు, లేకపోతే మాత్రం ఈ ఆశీర్వాదాలు దేవుడు నీకు ఇవ్వడు. ఇక్కడ భూమి మీద ఉన్న ఆస్తిని కాపాడదు, భూమి మీద సంపాదించిన వెండి బంగారు నాణ్యములన్నీ కాపాడదు. ఏం కాపాడుతుంది? దేవుడి నీతి, న్యాయముగా నడిచేదే, దీనత్వము కలిగేదే, కనికరం పొందేదే, ఇతరులను ప్రేమించేదే దేవుడి దగ్గర నిన్ను నిజాయితీగా నిర్దోషిగా నిలబడతాడు, లేకపోతే నిలబడదు. చాలా మందిని చాలా విధాలుగా దేవుడి సన్నిధిని మర్చిపోతున్నారు, నిర్లక్ష్యపరుస్తున్నారు, దేవుడి సన్నిధికి రావటం లేదు, దేవుడిని ఎలా సంతోషపరచాలో తెలియటం లేదు. ఏదో వారికి అనుకూలమైన టైంలో దేవుడి దగ్గరికి వచ్చి వెళ్తున్నారు. కొద్ది నీళ్ళు, వారికి అనుకూలమైన టైంలో వారు వచ్చి వెళ్తున్నారు. దేవుడికి అధికారం కావాల్సిన తలుపులు వచ్చాయి. దేవుడిని సంతోషపరిచే విధానం కోసం ఒకటి చెప్తాను చూడండి. ఎలాగంట, యథార్థంగా ప్రార్థన చేస్తే దేవుడు సంతోషపరచబడతాడంట. సామెతలు పదిహేను ఎనిమిదిలో, సామెతల గ్రంథము పదిహేను అధ్యాయం ఎనిమిదవ వాక్యం.
తీయాలి.
భక్తిహీనులు అర్పించు బలులు
భక్తిహీనులు అర్పించే బలులు
యెహోవాకు ఏహములు
యెహోవాకి ఏంటంట?
ఏహములు.
ఏ వేలు బలి ఏ వేలు అర్పించిన బ- బలులు అర్పి దేవుడు అంగీకరించాడు? కయీను అర్పించిన భక్తి, కయీను అర్పించిన అర్పణ దేవుడు అంగీకరించాడు. ఎవరు అర్పణ అంగీకరించాడు? ఏబేలు అర్పించిన అర్పణలో నీతి ఉంది, భక్తి ఉంది, నిజాయితీ ఉంది, యథార్థత ఉంది. బలి అర్పించడమే కాదు, తన తను దేవుడికి అర్పించుకున్నాడు. తన దేవుడి దృష్టిలో నిర్దోషిగా, నిరపరాధిగా, యథార్థవంతుడిగా కనబడ్డాడు ఏబేలు. కానీ దేవుడి దృష్టిలో ఎలా కనబడ్డాడు కయీను? ఏబేలుకున్న క్వాలిఫికేషన్లో ఒకటి కూడా కయ్యోనులో లేకపోయింది. ఇచ్చిన అర్పణలో నిజాయితీ లేదు. తనకు తానుగా నిజాయితీగా దేవుడి దగ్గరికి ఏం లేదు చెప్పండి, కనబడలేదు. ఆఖరికి దేవుడే స్వరమెత్తి అడుగుతున్నాడు, నీ తమ్ముడు ఎక్కడంటే నా తమ్ముడికి నేను కాపలాదారుడని దేవుడి దగ్గర కూడా గర్వంగా సమాధానం చెప్పిన కయీను కనబడుతున్నాడు మనకి. అయ్యో ఇదిగో నీ తమ్ముడు స్వరము నేల మీద నుంచి నన్ను ఏం చేస్తుంది? మొరబెడుతుంది, మొరబెడుతుంది అన్నప్పుడు కానీ ప్రభా క్షమించు, నా తమ్ముడి మీద పడి కొట్టిన వాడు నేనే ఒప్పుకున్నాడా? ఒప్పుకోలేదు. ఏం లేదు, నీతి లేదు, నిజాయితీ లేదు, భక్తి లేదు, దేవుడికి వ్యతిరేకంగా నువ్వు నువ్వు అర్పించే ప్రతి అర్పణ దేవుడికి ఇష్టమైన రీతిగా ఉందా? అందుకే అక్కడ ఏం చేశాడు చెప్పండి? బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది చూడండి. అక్కడ బైబిల్ గ్రంథంలో సారపతి ఎదవరాలు ఏం చేసింది? దేవుడికి ఏం అర్పణ అర్పించింది? ఎదవరాల కోసం ఏం చేసింది? అందరూ అనేక రకాల కానుకలు వేసుకున్నా ఆ ఎదవరాలకు ఉన్న రెండు కాసులు వచ్చి దేవుడికి ఏం చేసింది చెప్పండి? మహిమపరిచింది. ఆ ఇచ్చిన అర్పణలో దేవుడు అంగీకారముగా ఉంది. మనం ఇచ్చిన అర్పణ దేవుడికి ఇష్టమైన రీతిగా ఉండాలి. ఏమంటాడు ఇక్కడ భక్తుడైన సొలొమోను? ఏమని రాశాడు తెలుసా? ఈ సామెత చదవడమా పదిహేను ఎనిమిదిలో చూడండి. దేవుడికి భక్తిహీనముగా అర్పించే అర్పణగా ప్రార్థన ప్రార్థన అంతే.
యథార్థవంతుల ప్రార్థన యథార్థుల ప్రార్థన ఆయనకు ఆనందకరము.
ఆనందపరిచేది ఏంటంట? నీవు భక్తిహీనతతో ఏమిచ్చినా దేవుడు అంగీకరించడు. యథార్థంగా నీకేం లేకపోయినా మోకాలు పెట్టుబడి పెట్టి.